హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ వీడియోస్ చూడట్లేదు. ప్లీజ్ అండి వీడియోస్ చూడండి, కామెంట్స్లో పెట్టండి డౌట్స్ ఉంటే. Thank you so much universe, thank you. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మా వ్యూవర్స్ గురించి ఆలోచిస్తున్నారా, వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి చెప్పండి యూనివర్స్. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్,
इस बार जब बीस बीस सेकंड रुकते उसके बाद
కరెక్ట్గా చెప్పండి యూనివర్స్.
किसने रखा भाई?
మీ పార్ట్నర్ వచ్చేసి ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి, వెయిట్ చేస్తున్నారు మీ గురించి. మీ దగ్గర మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలి అని అనుకుంటున్నారు.
भाई मैं अपने आप को डबल बाप नहीं जेठ ही वाले से पलट
ఎన్ని ఎమోషన్స్ ఉన్నా కానీ బయటకు చూపించకుండా ఒక స్టబాన్గా ఉన్న పర్సన్ అండి. ఈ పర్సన్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి ఈ పర్సన్కి
आगे देख, मैंने शिवम को रिवाइव किया, वो एक्टिवेट किया, वो बंदा एक करके बैठा हुआ।
ఉంటాయి. మీది సోల్ బంధం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. మీకు ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, ఇవ్వాలి అని అనుకుంటున్నారు.
शिवम मत रे यार, लैग माइंड बोलने का मेरा जा रहा।
మీది ఒక మదర్లీ నేచర్, మీ అమ్మ ప్రేమని తను మర్చిపోలేకపోతున్నారు, మీ అమ్మ ప్రేమ అని అనుకుంటున్నారు. మీకు ఫైనాన్షియల్ కూడా స్టెబిలిటీ రాబోతుందండి. ఏదో ఫైనాన్షియల్ ఆఫర్ ఏదో రాబోతుంది మీకు. కొత్త కొత్త ఐడియాస్, ఫైనాన్షియల్ ఆఫర్ ఏదో రాబోతుంది మీకు. మీకు లైఫ్లో కూడా స్టెబిలిటీ రాబోతుంది, ఫైనాన్షియల్ పరంగా కూడా, లవ్ పరంగా కూడా. ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు థర్డ్ మీ మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే వాళ్ళని మిమ్మల్ని ఇద్దరిని ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇంతవరకు వాళ్ళు ఈక్వల్ బ్యాలెన్స్లో పెట్టలేదన్నమాట మీ ఇద్దరిని. అంటే ఒకరిని ఎక్కువ చూడడం, ఒకరు తక్కువ చూడడము అలా ఉంటుండే. ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి, ఇద్దరిని టేకప్ చేయాలి అని అనుకుంటున్నారు.
తను ఒక్కడే ఉండి ఆలోచించుకుంటున్నారు. పాస్ట్లో మీకు ఏదైతే చీటింగ్ చేస్తారో అవన్నీ ఒక్కడే ఉండి తలుచుకొని బాధపడుతున్నారు.
उसको इनवाइट करना आ रहा है।
యాక్షన్ కార్డ్ వచ్చింది, యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నాయి, ఒకటి చూస్ చేసుకొని మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఎమోషనల్గా కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు వాళ్ళు. బ్యాలెన్స్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలి, మీకు ఎలా న్యాయం చేయాలి అని అనుకుంటున్నారు. కొందరు అయితే సెల్ఫ్ లవ్లో ఉన్నారండి, సెల్ఫ్ లవ్లో ఉన్నారు వాళ్ళు. ఎక్కడైతే అక్కడ ఉన్నారో స్టక్ అయిపోయారు వాళ్ళు. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి మీతోనే అని అనుకుంటున్నారు. ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్లో ఉన్నారండి మీ పార్ట్నర్. బ్యాలెన్స్లో ఉండి మీ దగ్గరికి రావాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీకు ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. యూనివర్స్ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ని పంపబోతున్నారండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. యాక్షన్ కార్డు కూడా వచ్చింది, యాక్షన్ తీసుకుంటున్నారు. మీ మదర్లీ నేచర్, మీది మీరు దేవుడికైతే దేవునికి ఏ ప్రేయర్ అయితే చేస్తారో అవి ఫలించబోతున్నాయండి. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. యూనివర్స్ మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ని పంపించబోతున్నారు. ఇదండి పాస్ట్లో ఏ చీటి తన లైఫ్లో ఉన్న వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక వెళ్ళిపోయారు ఈ పార్ట్నర్.
ఆ రోజు
ఇప్పుడు మీ పార్ట్నర్ ఇప్పుడు ఏంటంటే ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఎవరున్నారో వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే అలా అనుకుంటున్నారు. లేకపోతే తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవైతే ఉన్నాయో అందులో ఏదో ఒకటి చూస్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలి, మీకు ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, మీరు ఒక మదర్లీ నేచర్ అని అనుకుంటున్నారు. మీ పైన మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉందండి మీ పార్ట్నర్కి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, అలాంటి ఛాన్స్ ఎప్పుడు వస్తుంది నాకు అని వెయిటింగ్ చేస్తున్నారు. స్టక్ పొజిషన్ ఉండు ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
मिलेंगे, लेंगे,
యూనివర్స్ మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ని పంపించబోతున్నారండి. మీ సోల్మేట్ బంధం అండి మీది. మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఇదండి యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ చూడట్లేదు వీడియోస్. అంటే రోజు నేను పెట్టనందుక ఏందో మరి, కానీ చూడట్లేదు వీడియోస్. ఏంజిల్స్ ఈ కనెక్షన్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్?
भाई मैं तो लो रिस्क मैं तो लो रिस्क गेम नहीं खेलता हूँ।
ఈ కనెక్షన్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్?
साइड में मारता हूँ, घर लूटता हूँ, आता हूँ।
ఈ కనెక్షన్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్? You are ready, మీరు రెడీగానే ఉన్నారంట. మీరు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తారో నో అని అంటున్నారు యూనివర్స్.
Ask for help for others అంట. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే అడగండి అని అంటున్నారు యూనివర్స్. ఇదండి. ఇక రాశులు వచ్చేసి మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీన రాశి, మిథున, తుల, కుంభరాశి. ఈ రాశులన్నీ కనిపిస్తున్నాయండి ఇక్కడ. మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి యూనివర్స్ పంపించబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి.